హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కృష్ణవరం గ్రామంలో anil dairy farm దగ్గర ఉన్నాము. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. కొత్తగా వచ్చిందంట లోడు. ఒకసారి అన్న, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి అన్న.
నమస్తే అన్న, రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కృష్ణవరం గ్రామం. నా పేరండి. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు 365 ఉంటాయి. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. రోజు 50 గేదెలు దాకా ఉన్నాయండి మన చెట్లు. నెంబర్ 1 A1 క్వాలిటీలు అయితే రెడీగా ఉన్నాయి. మీరు ఇక్కడ 3 పూటల పాలు చెక్ చేసుకుని అన్ని విధాలు ఓకే చేసుకున్న తర్వాత తీసుకుని వెళ్ళవచ్చు. టాప్ క్వాలిటీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీగా ఉంది.
ప్రజెంట్ ధర ఎట్లున్నాయన్న?
ధరలు మీడియంగానే ఉన్నాయండి,
లాస్ట్ 2 వారాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లున్నాయి?
సమానంగా ఉన్నాయండి, హెచ్చు తగ్గులు ఉన్నాయండి.
ఇప్పుడు ఉన్న గేదెలలో లీస్ట్ రేట్ ఎంత ఉందన్న, హైయెస్ట్ రేట్ ఎంత?
లీస్ట్ ఒకటండి 1,00,000, హైయెస్ట్ 1.60 దాకా ఉన్నాయండి.
అంటే 80,000కు 90,000కు.
90,000కి లేవండి గేదెలు. ఉన్న రైతులు పాలు పిండుతలేదండి. పచ్చగడ్డలు కొనాలండి, దానాలు కొనాలి, అన్నీ ఉత్తినే రావు. లేకపోతే గుడ్డు అవుతుంది. పచ్చగడ్డి దానాలు అయిందనుకోండి పాలు పడవు కదా.
అవును.
ఆడికి ఇలాగ మీరు వేస్తారు, మీరు వేసాక మీ జాతగా మేపాలి కదా. ఇంటి గడ్డి మీటర్లు 2 ఉన్నాయండి నా దగ్గర. 25 ఎకరాల్లో పచ్చగడ్డి సూపర్ నేపారు, కోఫోరు వేసామండి మేము.
ఓకే.
మధ్య మధ్యలో అది కానీ లేకపోయింది అనుకోండి వర్షాల వల్ల మొక్కజొన్న సోపు కూడా తెచ్చేస్తానండి నేను, చాప్ చేసేస్తాను.
అని ఇప్పుడు ఇక్కడికి అక్కడికి ఎవరైనా సరే ఇప్పుడు రాయలసీమ అయినా కానీ సరే, ఇట్లా తెలంగాణ అయినా సరే
ఎక్కడికైనా సరే మా క్లైమేట్ అలవాటు అవుతుంది. ఎక్కడైనా డిఫరెంట్ వారం రోజులు ఉంటుందండి.
ఫీడింగ్ డిఫరెన్స్.
ఒక వారం వరకు తక్కువ తింటాయి. దానివల్ల ఇబ్బంది పడి బెల్లం పెట్టుకుని కాల్షియం బాటిల్ ఎక్కించుకుని చేసుకుంటే ఏ గేదన్నా సరే అలవాటు.
heavy size ఉంది గేదె అన్న. ఇది మీ అంచనా ప్రకారం ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది?
16 లీటర్ల పాలు గ్యారంటీ అండి. అది కానీ ఇది కానీ ఇదిగోండి,
16 లీటర్స్ కెపాసిటీ గల గేదె అంట.
ఇది కూడా
క్వాలిటీ చూసుకోవచ్చు అన్న. టైం ఎన్ని రోజులు ఉందన్న వీటికి?
ఇది కరెక్ట్గా 1 వీక్ ఉందండి టైం దీనికి.
1 వీక్ టైం ఉందా?
6 పళ్ళు వచ్చిందండి. ఇదే 6 పళ్ళే, ఆ 3 కూడా 6 పళ్ళు వేసేయండి.
అన్న ఇప్పుడు పళ్ళకు ఈతకు సంబంధం ఉంటుందన్న?
అవునండి, ఒకటి పళ్ళు వేయకుండా తొలిత అయిపోద్దండి. 4 పళ్ళు వచ్చేటోడికి 2 ఈతలకు వస్తుందండి. కరెక్ట్గా 6 పళ్ళకి డెలివరీ అవుతుందండి.
అంటే మ్యాక్సిమం అయితే 6 పళ్ళు ఉండేటివి 2 ఈతలు ఉంటాయా? చూసుకోవచ్చు. ఇది కూడా రెండో ఈత అనేసి చెప్తున్నారు. రెండు రెండో ఈతనేనా? రెండు రెండో ఈతనే. సైజులు కూడా చూసుకోవచ్చు. రెండు కూడా 16 లీటర్స్ కెపాసిటీ గల గేదెలు అనేసి చెప్తున్నారు అన్న. అయితే చూసుకోవచ్చా?
ఈ టైంలో స్టార్ట్ చేశారంటే ఈ టైంలో గడ్డి పెట్టుకుంటే వర్షాలు గడ్డి రాదండి,
గడ్డి రాదా?
రాదండి. ఒక దానికి తడి పెట్టుకుని ఆరాలండి. ఎండుగడ్డితో మీటింగ్ చేయడం, దానం మీటింగ్ చేద్దాం అంటే అక్కడ మీ లోకల్లో డైరీలో ఎలా మెయింటెనెన్స్ అవుతుంది మన ఏరియా. ఇప్పుడు నేను ఉన్నానండి మా ఏరియాలో, మా కృష్ణ ఏరియాలో ఎలా ఉన్నాయి నాకు తెలుస్తుందండి. ఆ టైప్ గేదెలు పెట్టుకుంటాను. అలాగే మీ లోకల్లో తెలిసిన రైతుని కూడా తీసుకొచ్చుకోండి, తెలిసిన రైతునే తీసుకొచ్చుకుని చూసుకోండి ఇక్కడ అన్ని విధాలు. మీరు ఓకే అనుకున్నాకనే తీసుకున్నారు. నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి.
ఓకే అన్న. ఇప్పుడు గడ్డి విషయానికి వస్తే అన్న, చాలా మంది ఏమంటారు అంటే కొంతమంది సూపర్ నేపియర్ అంటే రకరకాల గడ్డి వేసుకోండి బెటర్, రెడ్ నేపియర్ అని, సూపర్ నేపియర్ అని, తైవాన్ నేపియర్.
అన్నీ వేసుకోండి, మెయింటైన్ చేసుకోండి దాన్ని.
అంటే ఒక గడ్డి పెట్టడం బెటర్ అంటారా, లేకపోతే రకరకాల గడ్డిలు? కొంతమంది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 3 ఎకరాలు అనుకున్నా, కొంతమంది ఏం చేస్తారంటే కొంచెము కొంత బుల్లెట్ నేపియర్ నేపియర్ కొంచెం రెడ్ నేపియర్
నన్ను అడిగితే ఒకటే పెట్టుకోవడం మంచిదండి, ఒకటే రకం పెట్టుకోవడం మంచిది.
ఒకటి రకం.
ఒకటే రకం పెట్టుకోవడం వల్ల వీటికి తిండి సదుపాయం ఒకటే వెళ్తుందండి. మనం ఒక 15 రోజులు ఒకటి మేపుతాం, 15 రోజులు ఒకటి మేపుతాం, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
సో మీరైతే
మళ్ళీ కొత్త చేద్దాం వాళ్ళకి. మనం ఏకదాటిగా ఒకటే పెట్టాం అనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
ఓకే అన్న, ఇవి ఇప్పుడు వీళ్ళకి మ్యాట్లు వేసుకోవడం బెటర్ అన్న? మ్యాట్లు ఏమో
మేటలు ఉండటం వల్ల పొదుగు రావన్న
పొదుగు వాపులు కానీ కాయలు కాయకుండా అట్లా
అలాంటివి ఉంటాయండి. అసలు కొట్టుకుపోవండి పొదుగులు. ఏంటి ఎక్కువ పొదుగులు ఉంటాయి కదండి వీటికి, దాని మీద నేల పడినాక గచ్చు కొట్టుకుపోద్దండి.
అవును.
అక్కడి నుంచి రొమ్ము పగిలింది అనుకోండి ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయండి.
అని
గేదెని పెట్టుకున్నారనుకోండి మీకు పూటకు 5 లీటర్ల పాలు హామీగా ఇస్తుందండి. లేవండి అక్కడ. పెట్టుకున్నారనుకో శుభ్రంగా ఒక 5-6 లీటర్లు. నేను చెప్తానండి, నేను పూటకు 5 నుంచి 6-7 లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తాను. నా దగ్గర కొన్న గేదెని 1,00,000 నుంచి 1,50,000 దాకా ఉంటాయి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి తీసుకోండి. 20 రోజుల వరకు ఏ పాలు తగ్గినా, ఏదైనా మై వచ్చినా, రొమ్ము ప్రాబ్లం వచ్చినా నా గేదెని నాకు అప్పచెప్పండి, మీ గేదెని రీప్లేస్ చేసి చెప్తాను. రిటర్న్ ఛార్జీ సగం పెట్టుకుంటాం.
ఓకే అన్న, చాలా మంది అంటారు కానీ ఇక్కడ రీప్లేస్ అంటారు కానీ అదేమంటారు, చేంజ్ చేస్తామంటారు కానీ చేంజ్ చేయరు అనేసి.
నేను చేశానండి. మనకి నేను కూడా చాలా ఇచ్చాను. ఎక్కడో ఒకటి డిఫరెన్స్, ఒకటి రెండు డిఫరెన్స్ వచ్చాయి, చేంజ్ చేసి ఇచ్చాను. అదా నా కామెంట్ రాలేదు కదండి దేనికైనా. ఇప్పుడు మీ దాంట్లో కామెంట్ వచ్చిందండి. నేను వాళ్ళు మంచి అవనా చెడ్డవనా వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం చెప్తానండి. అలా చెప్పకపో రైతు బోల్డు డబ్బులు పెట్టుకుంటాను టెన్షన్ పడిపోతాడు.
చూడొచ్చు, అనిల్ డైరీ ఫామ్లో ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాస్ గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9912167572, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి anil dairy farm వాళ్ళు అయితే చెప్తున్నారు. పాడి గేదెలకైతే 2 లేదా 3 పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకోండి ఎవరైనా కానీ సరే. రోజుకు 10 లీటర్ల నుంచి 16 లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. పర్ డే వచ్చేసి 10 లీటర్స్ టు 16 లీటర్స్, అంటే పూటకు 5 లీటర్ల నుంచి 8 లీటర్ల వరకు పాలిస్తాయంట. లాంగ్ నుంచి వెళ్ళేవారు బిఫోర్ వన్ టైం స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకొని గేదెల ధరలు ఎలా ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి తెలుసుకొని వెళ్ళొచ్చు. వీళ్ళ డైరీ ఫామ్లో 24x7 365 days గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. Thank you.